Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. సో నేనైతే ఎన్నెన్నో వీడియోస్ చేశాను కదా, కుకింగ్ అని, వ్లాగ్స్ అని, సో డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వీడియోస్ అయితే చేసినా కదా. సో ఈరోజు అయితే ఒక వీడియో చేద్దాం అనుకున్నా. సో అది కూడా ఏంటి అంటే, నేను ఎలా యూట్యూబ్ యూట్యూబ్ కోసం నా వీడియోస్ చేస్తా, ప్లస్ అంటే నేను ఏవేవి యూస్ చేస్తా, ఎట్లా చేస్తా అనేది అయితే అలాగే మీకు కూడా కొంచెం చెప్పాలనుకున్నా. సో నేను ఎట్లయితే ఫాలో అవుతానో అది కూడా మీకు ఎలా ఫాలో అవుతా ఏంటి అనేది అయితే చెప్దాం అనుకున్నా. సో అందుకే వచ్చేసి అయితే సో ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనం వీడియోస్ చేసేటప్పుడు అది షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ అవి ఏవైనా పర్వాలేదు, ఫస్ట్ మన మేకప్ is most important అనమాట. సో అది ఏదైనా సరే, ఒక్క నిమిషం. ఫస్ట్ వచ్చేసి అయితే నేను అంత మేకప్ అయితే ఏం చేసుకోలేను. సో మనం ఫేర్ అండ్ లవ్లీ కానీ ఏదన్నా కదా క్రీమ్ అప్లై చేసుకుంటాం కదా, సో అదే క్రీమ్ అనమాట. సో క్రీమ్ అప్లై చేసుకొని పౌడర్ వేసుకొని ఐబ్రోస్ అయితే కొంచెం షేప్ అవుట్ చేసుకో షేప్ చేసుకొని తర్వాత వచ్చేసి కొంచెం లిప్స్టిక్ అయితే డార్క్ ఇచ్చేసాను. నేను కట్టుకున్న శారీ పైకి అయితే ఈ ఇయర్ రింగ్స్ బాగా సెట్ అయ్యాయి అన్నట్టు అయితే ఇయర్ రింగ్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇది ఒక చైన్, అంటే నాకు ఈ శారీ కలర్తో ఈ డిజైన్ పరంగా నాకు ఎలాంటి చైన్స్ లేవు. సో ఇదైతే కొంచెమన్నా కవర్ అవుతుంది కదా అన్నట్టు అయితే దీన్ని వేసుకున్నా. సో ఈ కలర్లో ఇంకొకటి ఉంటే చాలా బాగుండేది. సో తర్వాతనైతే శారీ అనమాట. సో శారీ కంప్లీట్గా కట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేది ఏంటి అని అంటే హెయిర్. సో హెయిర్ స్టైల్ మనం కొన్ని కొన్ని అయితే అంటే వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అని ఎక్కువ హెయిర్ స్టైల్స్ అయితే మనం బయటికి వేసుకెళ్ళాం కదా, బట్ అలాంటి హెయిర్ స్టైల్స్ని కూడా మనం ఇంట్లో అయితే వీడియోస్ కోసం ట్రై చేయొచ్చు. సో ఎలా రెడీ అయినా ఎవ్వరు ఏమనరు కాబట్టి సో మనకు నచ్చినట్టు రెడీ అయ్యి ఎక్కువగా రెడీ అయ్యి సో వీడియోస్ అయితే కంటిన్యూ చేసుకోవాలి. మా మనసు ఏడుస్తుంది, సో ఇంకా పండుకోలేదనమాట. తనని పండుకోబెడితేనే నాకు వీడియోస్ అయితే అవైతే అవైతే. ఇంకొకటి ఏంటంటే నేను ఎప్పుడైనా షార్ట్ వీడియోస్ చేస్తున్నా అంటే కంపల్సరీ నేను పండ పెడతా, లేదు అని అంటే ఇంకా వాళ్ళ అన్నయ్య అట్లా ఉంటే ఆడుకుంటూ ఉంటుంది అనమాట. సో నిద్ర టైం అయింది కాబట్టి మా చిట్టి తల్లిది ఎలా ఉందో చూడండి, టార్చర్ చేస్తుంది ఊకే కదమ్మా, కదా టార్చర్ చేస్తావు కదా. సో అట్లా అనమాట. సో ఫస్ట్ అయితే మేము పడుకోబెట్టిన తర్వాత ఫస్ట్ హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటే అంతలోపు అయితే మా కన్నమ్మని పడుకోబెట్టేసి నా ఈ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. కొంచెం హాయ్ చెప్పు, ఏంటిది వేసుకుంటావా? వేసుకుంటావా? ఇది వేసుకుంటావా? సో మొత్తం అయితే ఇలా రెడీ అయిపోయాను. ఒక కొత్త స్టైల్ జుట్టు అయితే వేసుకున్నా, అది కూడా ఏం లేదు, ఇట్లా మనం లేయర్ లేయర్ తీసి స్ప్రింగ్ చేసాం కదా, సో అలా ఎక్కువగా తీసేసి ఇక్కడ సైడ్ వెనక క్లిప్స్ పెట్టాను. ఇక్కడ తక్కువ తీసుకున్నా కాబట్టి ముందుకేసాను. జుట్టు అయితే అదిరిపోయింది కదా, నాకు కూడా బాగా నచ్చింది. నిజంగా ఎక్కడికైనా పార్టీస్కి అట్లా ఉంటే, ఫంక్షన్స్ అట్లా ఉంటే ఇట్లా వేసుకెళ్ళొచ్చు. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే నేనైతే సెల్ఫీ స్టాండ్ సహాయం అయితే కంపల్సరీ తీసుకుంటా. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మనం వీడియోస్కి మొత్తం ఫస్ట్ రెడీ అయిపోయిన తర్వాత మనము ఇంట్లో ఉన్న ఎక్కడెక్కడ డోర్స్ విండోస్ అన్నీ క్లోజ్ చేసేసుకొని, సో ఇంట్లో ఎన్ని లైట్స్ ఉంటే అన్ని లైట్స్ మొత్తం ఆన్ చేసుకోవాలి. అలాగే వచ్చేసి మీ దగ్గర ఎన్ని ఎన్ని పెద్ద పెద్ద ట్రైప్యాడ్స్ ఉన్నా కానీ ఆ ట్రైప్యాడ్ సాయం అయితే తీసుకోండి. సో నా దగ్గర ఒక చిన్న రింగ్ ఉంది ఆల్రెడీ, ఫో ఈ ఫోన్ అయితే దానికి పెట్టేసుకున్నాను అనమాట నేను. తర్వాత ఇది ఎందుకు యూజ్ చేస్తా అంటే, ఇప్పుడు మనకి ఒక ట్రైప్యాడ్ అనేది ఏంటంటే అంతంత కిందికి అంత పైనకి కాదు కదా. సో ఇలాంటి స్టాండ్స్ అయితే ఏంటివి అంటే ఇది చిన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కడంటే అక్కడ ఫోల్డ్ అయిపోతుంది. ప్లస్ మన బ్యాక్ క్యామ్ నుంచి క్యామ్ వీడియో ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి సో దీని నుంచి అయితే నేను ఎక్కువగా వీడియోస్ తీసుకుంటాను. నా షార్ట్ వీడియోస్ అనేది ఎక్కువ దీని నుంచే. ఇంకా ట్రైప్యాడ్ నుంచి అట్లా పెట్టుకోవడం ఏంటంటే కొంచెం తక్కువ అన్నమాట. సో తక్కువ. అండ్ అలాగే నేను ట్రైప్యాడ్ అయితే కంపల్సరీ యూస్ చేస్తాను. మన ఇంట్లో కూడా ఎన్ని లైట్స్ వేసుకున్నా కానీ మన ఫేస్ ఇంకా బ్రైట్గా కనిపించాలి కాబట్టి సో అందుకే ట్రైప్యాడ్ వాడతాను అనమాట. చూసేది కదా, నా మేకప్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఈ శారీకి అయితే ఇట్లా పర్ఫెక్ట్గా ఉందన్నమాట, కొంచెం కూడా అటు ఇటు లేకుండా. సో చూడండి, నైస్, వెరీ బ్యూటిఫుల్ కదా. సో ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైతే రెడీ అవుతామో పర్ఫెక్ట్గా మన ఐబ్రో షేపు దాని తగ్గట్టు స్టిక్కర్ ఉంటే అదే పర్ఫెక్ట్ అనమాట మనకైతే. నా నేనైతే అదే అనుకుంటా, సో అదే పర్ఫెక్ట్ అని. చూడండి, ఈ ఈ శారీకి ఇలా రెడీ అవ్వడానికి ఈ వైట్ స్టిక్కర్కి బాగా సెట్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను నెయిల్ పాలిష్ అయితే వేసుకోలేదు. సో ఇంక ఇప్పుడైతే అంత టైం లేదు, ఇప్పుడే మా మనసు పడుకుంది. సో తననైతే పడుకోబెట్టినా, అందుకే ఇంకా వీడియో చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో నేను కొన్ని షార్ట్ వీడియోస్ చేస్తా. సో నేను ఎలా చేస్తా ఏంటి అనేది మీరు కూడా చూసేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇలా అన్నీ నేను ఫస్ట్ ట్రైప్యాడ్ని వాడతా. తర్వాత ఇదేంటంటే సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, సెల్ఫీ స్టాండ్ అనమాట. సో ఇది వాడతా అనమాట. సో ఇలా నేను నా వీడియోస్ నేను ఓన్గా తీసుకుంటా, ఎవరి హెల్ప్ కూడా లేకుండా. సో ప్రస్తుతానికైతే ఏంటంటే మనము ఏమైనా కొంచెం సాంగ్స్ డ్యాన్సెస్ అలా ఉంటే వేరే వాళ్ళ హెల్ప్ అడగాల్సి వస్తూ ఉంటుంది కదా, అట్లా అడగకుండా మనది మనమే చేసుకోవచ్చు అనమాట. సో అది ఎలాగా అంటే, సో ఫస్ట్ మనం ఇక్కడ ఒక ట్రైపాడ్ అనేది సెట్ చేసుకొని తర్వాత ఏంటంటే మన సెల్ఫీ స్టిక్కర్ ఏదైతే ఉంటుందో దాన్ని సపరేట్గా అడ్జస్ట్ చేసుకోవాలంటే మనకి ఏదైతే మనకి బ్యాక్గ్రౌండ్లో వీడియోస్ తీసుకుంటేనే నీట్గా వస్తాయి, ఫ్రంట్ వీడియోస్ తీసుకుంటే అంత నీట్ రావు కాబట్టి. సో మనకు ట్రైపాడ్ అయితే బ్రైట్నెస్ కోసం మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే మనకి బ్యాక్గ్రౌండ్ కోసం ఒక చిన్న సెల్ఫీ స్టాండ్ అయితే కంపల్సరీ. సో బ్యాక్గ్రౌండ్గా ఫస్ట్ ఒక లొకేషన్ సెట్ సెట్ చేసుకొని తర్వాత ఇది కరెక్ట్గా అక్కడ ఫిట్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత ట్రైపాడ్ పెట్టేసుకొని వీడియోస్ తీసుకోవడమే. ఇంకా మనకు రిస్క్ అంటే ఉండదు, వాళ్ళు వీళ్ళు తీయాలని. ఆల్రెడీ మనకు టైమర్ కూడా ఉంటుంది కాబట్టి సో ఆ టైంలో మనం అక్కడికి వెళ్ళి సెట్ అయిపోయి ఒక సాంగ్ మొత్తం మనము అది చేసుకొని సో వీడియోస్ తీసుకోవడం అనమాట. ఇలా చిన్న చిన్నవి కూడా మనమే మనమే చేసుకుంటుంటే ఎక్కువ టైం సేవ్ అయిపోయి సో ఒంటరిగా ఉన్న వాళ్ళు కూడా వీడియోస్ అయితే చాలా కంప్లీట్గా చేసుకోవచ్చు. సో నా నిన్నిలా చేరేదాకా జన్మలో ఎదురేదాకా కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుంది. నా కోసమా అన్వేషణ నీడల్లే వెంట ఉండగా కాసేపిలా కవ్వించనా నీ మధుర.
కదా ఫ్రెండ్స్, వీడియోస్ ఎలా తీయాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి, సో ఎలా తీయాలి, ఎలా షూట్ చేసుకోవాలని అయితే నేను చూపించాను కదా. సో మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆలస్యం ఎందుకు, మరి మరి మన ఛానల్ వచ్చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.